అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పన్నీర్ మసాలా కర్రీ అండి. చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీ, బటర్ నాన్, రోటీ కూడాను. ముందుగా పన్నీర్ తీసుకున్నాను, టూ హండ్రెడ్ గ్రామ్స్. ఇవి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం క్యూబ్స్ లాగా చేసుకోవచ్చు, రౌండ్గా చేసుకోవచ్చు, పొడవుగా కూడా చేసుకోవచ్చు. మసాలా కోసం ఎండుమిర్చి, చెక్క, లవంగాలు, మిరియాలు, యాలకులు, ధనియాలు వీటిని ఫ్రై చేసుకోవాలండి. సోంపు కూడా వేయచ్చు ఫ్లేవర్ కోసం. వీటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. వేయించేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి. ఒకేసారి ఇదైతే మాడిపోతాయి. దీనిలో కొంచెం జీలకర్ర కూడా వేయాలండి, తర్వాత వేస్తాను. ఇప్పుడు కొంచెం వేగిన తర్వాత అయితే జీలకర్ర త్వరగా మాడిపోతుంది. అందుకే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవచ్చు ఈ మసాలా కోసం. గ్రేవీ కోసం ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కొంచెం జీడిపప్పు, రెండు పచ్చిమిర్చి, ఒక టమాటా పెద్ద సైజు తీసుకోవాలండి. తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వీటిని ఈ టమాటా అన్నీ కలిపి కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ సండే కదండి ఈరోజు, పిల్లలు వచ్చారు పక్కింట్లో. పిల్లల అరుపులు బాగా వినిపిస్తున్నాయి వాయిస్ ఓవర్ ఇస్తుంటేను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసి కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోసి ఉడికించాలి గ్రేవీ కోసం. ఉడికించి చల్లార్చాలండి. కొంచెం వాటర్లో ఉడికిస్తే దానిలో ఉన్న తేమ అలాగే మెత్తగా ఉడుకుతుంది కదా. దీన్ని మిక్సీ పట్టుకోవాలి చల్లార్చి. ఇదల్లా గ్రేవీ చాలా బాగుంటుందండి. ఈ మసాలా ఫ్లేవర్తో మనం చపాతీ, బటర్ నాన్, అలాగే పరోటా, పుల్కా, రైస్లో కూడా చాలా బాగుంటుంది. మనకి పన్నీరు అనే ఒకటే చేయలేం కదండి, దానిలోకి మసాలా అలాగే గ్రేవీ ఉంటేనే కదా మనకు కలుపుకోవటానికి బాగుంటుంది. ఇది అయిపోయిందండి. ఇప్పుడు వీటిని చల్లార్చి మిక్సీ వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా కోసం అలాగే లవంగాలు, చెక్క, ఎండుమిర్చి, మిరియాలు, యాలకులు ఇలా పౌడర్గా చేసుకోవాలండి. కారం వేరే అవసరం లేదు దీనిలోకి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఉల్లిపాయ, జీడిపప్పు, టమాటా, పచ్చిమిర్చి ఇది కూడా మిక్సీ వేసుకోవాలండి. మనం దీంతోటే గ్రేవీ అవుతుంది. ఇది చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ సైడ్ డిష్గా బాగుంటుంది. అలాగే ఫ్రైడ్ రైస్ అలా చేసుకున్నప్పుడు కూడా ఈ పన్నీర్ కర్రీతో తినొచ్చు. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ వేసుకోవాలండి. మిక్సీ వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈరోజు అయితే నేను చపాతీలోకి ఉంటుందని చెప్పి చేస్తున్నాను ఈ పన్నీర్ మసాలా కర్రీ అనేది. ఇలా అయితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాకబెట్టాను. దీనికి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత దీనిలో రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలండి. ఆయిల్ అంటే మనం మరీ ఎక్కువ అవసరం లేదు, దీనికి తగినంత అయితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో బిర్యానీ ఆకులు వేస్తున్నానండి. ఒక మూడు చిన్నవి తీసుకున్నాను. అవి ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ వేసి పెట్టుకున్న ఈ పేస్ట్, ఈ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీడిపప్పు, టమాటా, దీన్ని కొంచెం ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం దీనిలోకి ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఇలా వేయించుకోవాలి. వీడియోస్ పెట్టడం లేదండి హెల్త్ బాగోక, దానివల్ల కొంచెం పసుపు వేసాను. నీరసంతో వీడియో చేయాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. ఈ అయిన తర్వాత అప్పుడు దీనికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ వేస్తున్నాను, లేదంటే గళ్ళుప్పు అయినా కూడా వేయచ్చు. దీనిలోకి సాల్ట్ అయితే త్వరగా మనకు తెలుస్తుందని సాల్ట్ వేసాను. ఇప్పుడు మనకి ఇంకా కొంచెం పలచగా ఉండాలంటే గ్రేవీ కొంచెం వాటర్ పోయాలండి. మనం మిక్సీ వేసినప్పుడు ఉంటుంది కదా, ఇంకా కొంచెం దానిలో వాటర్ కలిపి వేసుకోవాలి. లైటింగ్ కూడా సరిగ్గా లేదండి ఈరోజు, ఆను ఆఫ్ అవుతుంది దీనిలోది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలానేనండి. ఈ మసాలా ఫ్లేవర్ తోటే ఈ పన్నీర్ మసాలా చాలా బాగుంటుంది. వేసి మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనకి గ్రేవీ బాగా ఉండాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ వేసాం కదా పేస్ట్ కోసం, దానిలో కొంచెం వాటర్ పోసి ఇలా కలుపుకోవాలండి. కలిపి మొత్తం కూడా ఒకసారి కారం అనేది మనం ఎండుమిర్చి వేసాం కదా ఈ మసాలాలోను, అదే సరిపోతుందండి. ఇంకా స్పైసీగా తినేవాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు. తర్వాత ఒకసారి ఇలా కలిపిన తర్వాత ఉడికేటప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు వేసుకోవాలండి దీనిలో. నేనైతే గ్రేవీ కోసం ఇంకా కొంచెం వాటర్ వేసాను. వేసి మొత్తం ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలండి. ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసి చూస్తే సరిపోతుంది. ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు వేసుకోవాలి దీనిలో. నేనైతే ఇలా కట్ చేశానండి పన్నీర్ ముక్కల్ని. మనం దీన్ని చపాతీలోకి కానీ రైస్లోకి కానీ అలాగే బటర్ నాన్ పుల్కా దేనిలోకైనా కూడా సైడ్ డిష్గా ఉంటుంది. లేదంటే కనుక ఇలా విడిగా కూడా తినొచ్చండి కూర.
అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెడితే ఇష్టంగా తింటారండి. ఈరోజు సండే అని కొంచెం బాబు కూడా ఉంటాడని ఈరోజు నేను దీన్ని చేస్తున్నానండి, ఈ పన్నీర్ మసాలా కర్రీ. ఇది చాలా బాగుంటుందండి. అప్పుడప్పుడు డిఫరెంట్గా ఉంటారని చూస్తారు కదా పిల్లలు. మనం రెస్టారెంట్లో హోటల్కి వెళ్ళి తినేంత ఇది కాదు, ఇంట్లోనే వీలైనంత వరకు పిల్లలకి ఇలా చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. మనం కూడా వాళ్ళకి హెల్త్ని కాపాడిన వాళ్ళం అవుతాం కదండి. అందుకు ఇలా చేస్తున్నాను. పన్నీర్ మసాలా కర్రీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర చల్లి మూత పెట్టడమేను, అయిపోయింది. కొత్తిమీర వేసిన తర్వాత ఇలా కొంచెం మా బాబుని ఏమంటే ఇలా ఎక్కువగా పెద్దగా చేసేసాడు కొత్తిమీర. ఇక ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకోవటమేనండి. ఇది అయితే చపాతీలోకి బాగుంటుందని ఈరోజు సండే కదా, ఈ చపాతీ అలాగే పన్నీర్ మసాలా కర్రీ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి. మనం మూడు వేల వాచ్ అవర్స్ ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోతుంది కదండి, వాచ్ అవర్స్ తగ్గిపోతుంది. సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వాచ్ అవర్స్ పెరిగేలాగా వీడియోస్ చూడండి. అయిపోయిందండి పన్నీర్ మసాలా కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.